సర్వశర్వశివస్థాణుః భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః. సర్వ అంటే సర్వము తెలిసినవాడు లేదా సర్వము తానే అయి ఉన్నవాడు. ఆయన సత్ అసత్ అన్ని వస్తువులకు ఉత్పత్తి లయము కూడా అయి ఉన్నాడు. ఆయనకు సర్వకాలాలలో సర్వ విషయాలు తెలుసు. కాబట్టి ఆయన్ని అంటే మహావిష్ణువుని సర్వ అని పిలుస్తున్నారు. శర్వ అంటే సంవరించేవాడు, ప్రళయకాలంలో సకల జీవులను నశింపజేయువాడు. శివ అంటే మంగళస్వరూపుడు, పరమాత్ముడు శుద్ధమైనవాడు, ప్రకృతిలో గల సత్వ రజ తమో గుణాల చేత ప్రభావితుడు కానివాడు. ఆయనే బ్రహ్మ మరియు ఆయనే శివుడు. స్థాను అంటే స్థిరమైనవాడు, అంటే కదలిక కానీ ఏ విధమైన మార్పు కానీ లేనివాడు. పరమాత్మ సర్వవ్యాపి కాబట్టి ఆయన లేని చోటు లేనందువల్ల స్థానువు అని అంటాము. భూతాదిహి భూతాదిహి అంటే భూతాలకు అంటే జీవులకు మూలమైనవాడు లేదా సృష్టికి ముందే ఉన్నవాడు. నిధిరవ్యయ అంటే నాశనం లేని గొప్ప నిధి. అవ్యయ నిధి అంటే ప్రళయకాలంలో ఈ మహాజగత్తులోని సర్వము ఆయనలోనే లయమవుతుంది. తిరిగి సృష్టి మొదలైనప్పుడు సర్వము ఆయన నుండే వెలువడుతుంది. అందువల్ల ఆయనే ఈ విశ్వంలోని అన్నింటికీ తరగని పెన్నిది. సంభవ అంటే స్వ ఇచ్ఛతో తనకు తానుగా అవతరించువాడు. భగవద్గీతలో ఏమంటారు? ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటే ధర్మాన్ని రక్షించడానికై లేక నెలకొల్పడానికై ఆయా సమయాలలో నా ఇచ్చ మేరకు అవతరిస్తున్నానని కృష్ణ భగవాన్ అంటాడు. భావన అంటే కర్మఫల ప్రదాత, జీవులకు వారి వారి కర్మానుసారం ఫలాలను అందించువాడు. భర్త అంటే భరించువాడు లేదా జగత్తును పోషించువాడు. ప్రభవ అంటే సర్వభూతాలను ప్రాణికోట్లను జనింపజేయువాడు. సకల భూతాలు ఆయన నుండే ప్రభవిస్తున్నాయి. లేదా ఉత్తమమైన జన్మ కలవాడు లేక అవతారాలను దాల్చువాడని కూడా చెప్పవచ్చు. ప్రభు అంటే సర్వమునకు అధిపతి, సర్వాధికారి. ఈశ్వర సకల జగత్తులను పాలించువాడు లేదా సర్వస్వతంత్రుడై కార్యాలను నెరవేర్చువాడు. ఉపాధి సంబంధం లేని ఈశ్వరత్వం ప్రభుశక్తి కలవాడు. ఇతడు సర్వశక్తిశాలి అని శృతివాక్యం చెబుతుంది. ఏషః సర్వేశ్వరః.